అంటే ఇప్పుడు టాస్క్ ఏంటంటే,
నువ్వేం చేయాలి తెలుసు ఇప్పుడు?
చెప్పు.
ఈ ప్రపంచంలో నాకు ఒక్కడికి వచ్చిన స్టెప్ అదే, అది ఇప్పుడు నువ్వేస్తావు, మేమందరం చూస్తాం, నాలాగా వేస్తావు.
Okay, hundred and ten percent ఇలా నేను వేయలేను. ఇప్పుడే ప్రియమణి గారు చెప్పారు ఆ స్టైల్ని ఒక్కడికే వస్తుంది, మాకు రాదు అని.
నీకు నో అనే ఛాన్స్ లేదు ఇప్పుడు.
లేదు, ఆప్షన్ లేదు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? టాస్క్ ఇచ్చాడు హేమంత్, టాస్క్ ఇచ్చాడు,
నువ్వు ఎవరికి సపోర్ట్ చేస్తావు?
అదే ఈయన నా వైపు, నా వైపు.
ఓ నేనున్నాను కదా, మీరిద్దరు. సారీ సారీ
చేయాల్సిందే, టాస్క్ ఇచ్చాడు. ఫస్ట్ టైం ఓడిపోయావు కదా, కొత్తగా ఉంది. దా రెడీ మ్యూజిక్. అంటే గ్రేస్ వచ్చేస్తుంది, ఇలా గ్రేస్ రాకూడదు. అంటీ అంటారట్టు ఉండాలి స్టెప్, తెలుసుగా ఆయన ఎలా వేస్తాడు. ముందు ఓకే భయ్యా, స్టెప్ వేయక ముందు ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ తో స్టార్ట్ చేద్దాం. ఎక్స్ప్రెషన్ చూడు,
క్రికెట్ లో హ్యాండ్ I coordination అంటారు తెలుసా నీకు? ఇప్పుడు పెద్దలు చిన్న పెద్ద కిందకి రాగానే చేయి పైకి లేవాలి, ఆ అనగానే చేయలేవాలి, ఆ అనగానే చేయలేవాలి. నువ్వు చెక్ చేయి, ఆయన ఆ అన ఇది చేయలేకపోతే స్టాప్.
ఇంకో మైక్ కూడా ఇవ్వరా? అది ఆ నాకు ఎగ్జాక్ట్ కావాలి.
స్టార్ట్ చెప్పు, యాక్షన్ చెప్పండి, నేను చేయలేను.
Five six seven eight go.
Almost sir, almost sir.
ఇప్పుడు సౌండ్ తో చూద్దాం. సౌండ్ లాస్ట్ లో గ్రేస్ వచ్చేసింది, అప్పటి వరకు బాగా వచ్చింది.
ఇంకోటి ఈ స్టెప్ మర్చిపోయాడు నేను, ఇలా ఇలా నీళ్ళలా జారిపోతుంటాను అలా.
అండ్ నువ్వు ఇంకోటి ఏంటంటే మర్చిపోయి బాగా చేస్తున్నావు, అలా కాదు, హేమంత్లా చేయాలి, హేమంత్లా చేయాలి. Ready music. ఇదిగో నీ జీవితంలో నువ్వు హేమంత్లా చేయలేవు, నువ్వు అనవసరంగా బాగా చేస్తున్నావు.
తెలుసు,
Very good, super, హ్యాపీగా వెళ్ళు బాబు.
sorry. నేను ఎలా వస్తా సార్?